చూసానులే నా పర్సేది.
చెప్తా నేను
పాలు తాగుతాడేమో, డబ్బాలో కొంచెం పాలు అయిపోయేవాడికి
తాగట్లేదు, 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 తాగలేదు.
తాగుతాడమ్మా. ఆ పాలు తాగుతా సీటు తాగు తాగుతా.
ఇలా పెట్టి ఊసేసాడు. తాగట్లేదు.
పాలు తాగుతామా?
ఏం తాగలేదు నువ్వు? తాగట్లేదమ్మా, తాగట్లేదు తల్లి. నీ కాదు. ఏంటి
నా పర్సమ్మా,
బాయ్ చెప్తున్నాడు వాళ్ళ తాతకి.
నా ఫోన్ నాది పర్సు.
తాత డాడీ ఒక ఐదు వేలు ఏమన్నాడు అని అడుగు. డబ్బులు అయ్యి అను, డబ్బులు బ్యాంకులో డబ్బులు అయ్యి పప్పలకను.
పౌడర్ పౌడర్
తాత డబ్బులు అయ్యి బ్యాంకులో పప్పలు కొనుక్కోవాలను. ఒక ఐదు వేలు వేయమను, బ్యాంకులో డబ్బులు కావాలను. ఒక ఐదు వేలు అయ్యి తాతయ్య డాడీ అకౌంట్లోను.
ఇలా ఇలా వస్తా.
ఇలా రా, ఇలా రా
లోపలికి రా, ఇక్కడ మాట్లాడు సన్నా, ఇక్కడ మాట్లాడు, ఇక్కడ మాట్లాడు,
తాతయ్య, ఒక ఐదు వేల రూపాయలు ఇయ్యి బ్యాంకులో డబ్బులు కావాలను. డబ్బులు వేసేయి.
రా బయటికి రా. నీ స్టైల్ ఎంత మాట్లాడుతున్నాడు వాడు.
హాయ్ షన్ను, ఏమన్నాడు తాత? ఐదు వేలు వేస్తానన్నాడా? ఇక్కడ బొమ్మలు బట్టలు కొనాలి నీకు, ఏమని చెప్పు.
ఆ ఫోన్ కొనగలే పిల్లలు లోనికి
నిజంగా మీ తాత ఉంటే ఐదు వేలుగా పదివేలు ఖర్చు పెట్టేస్తారు, తర్వాత చూసుకోవచ్చు.
బట్టలు బట్టలు
డబ్బంటే ఖర్చు పెడతాడు. అలా ఏం చేయడు
నేనేమంటున్నా అమ్మా, అవగాహన అంటున్నా.
అన్నాడు. నేను వచ్చినా ఛార్జీలు పెట్టినా కానీ మనకు రెండు వేలు కావాలి కదా చేతిలో అన్నాడు. కావాలి కదా దాంట్లో నీకు అనిపిస్తే
నాకు ఓపెన్ ఏం పర్లేదమ్మా, వెళ్ళిన తర్వాత మాకు చేయి సాయం చేయండి చాలు. కానీ పిల్లలు పట్టుకోండి,
తాతకంత ముద్దు పెట్టు, అమ్మని పెట్టు, అమ్మను అను.
పిల్లలు మేము చూసుకుంటాం. కానీ
ఓమాయ్
అది వినపడిందా తానా?
పిల్లల్ని నా పర్సు కూడా ఇక్కడ పెట్టుకుంది, పిల్లల్ని నేను చూసుకుంటాను.
తీయి తీయి తీయ తీయ గదిలో
బ్యాలెన్స్ అయిపోతుంది
వాడు చిన్నోడు కూడా తీయే, చిన్నోడు కూడా తీయ. ఎలా తిరుగుతున్నాడు చెయ్యి చెప్పుకొని. నా మొహం కూడా తీయే కదా, నా మొహం ఏమే దగ్గర తిరుగుతున్నాడు.
అమ్మ మీ ఆయన చూస్తాలే, నువ్వు ఒక లోకం.
అంది.
మాట్లాడు మాట్లాడు. ఇటు చూడు, ఇటు చూడు.
అమ్మ నా కొడుకులు నిజంగా మొండి నాయాలమ్మా, నిజంగా ఇలా ఉండరు ఎవరు ప్రపంచంలో, అలాంటి కొడుకులు ఎవరు ఉండరేమో.
అమ్మాయి నీ పర్స్ ఎందులో పెట్టాను?
నిజాతే పది నెలలు ఎవరు
ఉండరు.
తనుషు తనుషు అనా ఏ తల్లి రేయ్,
ఉంటే చూపించు. మహానుండడు, నాకంటే మొండోడు. నాకు అందుకే అలా తిరిగేవాడినే ప్రాణం ఉసూరు అయిపోయిందమ్మా నాకు.
ఏం చూస్తున్నావు అక్కడ?
వేసుకుంటావేంటి? పిల్లలు లోపలికి
పిల్లకి మీ అమ్మాయికి లైన్ పడుతుంది.
కాదు, పిల్లలు తలసి
ఎంత ఒళ్ళో పిండేసుకున్నాను. కట్టేయమ్మా ఇంకా.
చీర అమ్మ పొట్టి మీద పెట్టుకో.
అదే నా పర్స్ ఏదని అడిగా.
ఏ ఏం కాదు.
నా పర్సే చంద్ర.
పెట్టేసా నాన్న ఫోను.
ఆ.